హాయ్ ఫ్రెండ్స్, నివేద ఎప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు చంటి. నివేద బాల్కనీలో నుంచి బయటికి వస్తుంది. చంటి కింద నుంచి నివేదాని చూసి మేడం గారు అని పిలిచి పరీక్షలన్నీ అయిపోయాయా అని అడుగుతాడు. అసలు నువ్వు రాత్రి నిద్రపోలేదా అని నివేద అడుగుతుంది. లేదు అండి, ఎంత నిద్రపోదాం అనుకున్నా నిద్ర రాలేదండి. ఎప్పుడు మీరు ఆ భూమి గురించి చెప్తారా అని ఎదురు చూస్తున్నానండి అని చంటి చెప్తాడు. సరే నువ్వు లోపలికి రా చెప్తానంటుంది నివేద. చంటి ఇంటి లోపలికి అడుగు పెట్టబోయి మరి కాలుని వెనుకకు తీసేసుకుంటాడు. ఇంతలో సింధూర లోపలికి వచ్చి, నివేద గారు ఆయన రాత్రంతా నిద్రపోకుండా ఎదురు చూస్తున్నారు అండి అని సింధూర చెప్తుంది. వాడి పరిస్థితి కూడా అలాగే ఉందమ్మా, నువ్వు ఇంకా దాచిపెట్టి వాడిని బాధ పెట్టకుండా ఆ రిజల్ట్ ఏం వచ్చిందో త్వరగా చెప్పు అంటాడు కేశవ. ఆ భూమి 100% వ్యవసాయానికి పనికి వస్తుందండి అని నివేద చెప్పగానే చంటి, సింధూర, చంచలమ్మ, కేశవ చాలా సంతోషపడిపోతారు. అమ్మయ్య అంటుంది చంచలమ్మ. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.